రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ బూత్ లెవెల్ కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించిన శ్రీ మహేష్ గౌడ్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మన పక్కనే మన పాత హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్ర ముద్దు బిడ్డ, గుల్బర్గా ప్రాంతవాసి, రాజ్యసభ కాంగ్రెస్ పార్టీ సభాపక్ష నాయకుడు, మా అందరి మార్గనిర్దేశకుడు మల్లికార్జున్ ఖర్గే గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిండ్రు. మీరందరూ వారికి పెద్ద ఎత్తున చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమంలో జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు కూడా పర్యవేక్షించడానికి మొన్నటి ఎన్నికలలో ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేయడంలో మమ్మల్ని అందరినీ సమన్వయం చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి తను కృషి చేసి ఈ రోజు కూడా ఈ వేదిక మీద కేసీ వేణుగోపాల్ గారు ఉన్నారు. వారికి కూడా మీ అందరి తరఫున నేను స్వాగతం పలుకుతున్నాను. మన రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు నిన్న మొన్న విదేశీ పర్యటనలో ఉండి ఈ కార్యక్రమాలను పర్యవేక్షించడానికి నాకు కొంత సమయం దొరకకపోయినా ఈనాడు ఇంత పెద్ద ఎత్తున ఎల్బీ స్టేడియంలో కార్యకర్తల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విజయవంతం చేసినందుకు దీపాదాస్ మున్షి గారిని కూడా మీ అందరి తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, జాతీయ కార్యదర్శులు, సిడబ్ల్యూసి సభ్యులు, రాష్ట్ర మంత్రివర్గ మిత్రులు, శాసన సభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, ప్రాణ సమానులైన బూత్ స్థాయిలో మొన్నటి ఎన్నికల్లో గెలిపించిన కాంగ్రెస్ పార్టీ సైనికులైన మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్న మిత్రులారా.
ఇవాళ పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి అని ఈ వేదిక మీద పిలిచినప్పుడు ఈ కష్టం, ఈ శ్రమ, ఈ పదవి, ఈ హోదా మీ రక్తాన్ని చెమటగా మార్చి మీరు కఠోరమైన దీక్ష చేసి వీరోచితమైన పోరాటం చేయడం వల్లనే ఈ తెలంగాణ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడం వల్లనే మీ రేవంత్ అన్న ఈరోజు ఇక్కడ నిలబడి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు గౌరవించబడుతున్నాడంటే మీ అందరి అభిమానం మీరు గుండెల్లో పెట్టి చూసుకొని మీ భుజాల మీద మోసిండ్రు కాబట్టి ఈ రోజు ఇంత గొప్ప గౌరవం దక్కింది. మిత్రులారా, ఇవాళ మీకు ఒక మాట గుర్తు చేయదలుచుకున్నా. మన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మండు టెండల్లో, మంచు కొండల్లో నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు అలు పెరగకుండా ఎంత కష్టం వచ్చినా, తుఫాను వచ్చినా, ఎవరు అడ్డం వచ్చినా ఆగకుండా కన్యాకుమారిలో మొదలుపెట్టిన పాదయాత్ర కశ్మీర్ వరకు కొనసాగించి ప్రపంచం దృష్టిని ఆకర్షించిండు. వారు పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత మొదటి విజయం కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసినాం. రెండవ విజయం హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసినాం. మూడవ విజయం తెలంగాణ రాష్ట్రంలో ఈ గడ్డ మీద వారు పాదయాత్ర చేసిన సందర్భంగా మీరందరూ కష్టపడి విజయవంతం చేస్తే రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. మిత్రులారా, ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతున్నా, వాళ్ళ తాతలు ముత్తాతలు వజ్రాల వ్యాపారం చేసిండ్రు. వజ్ర వైదూర్యాలతో వేలాది కోట్ల రూపాయలతో ప్రపంచంలోని ఆగర్భ శ్రీమంతులుగా ఉన్న మోతీలాల్ నెహ్రూ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశ ప్రజల కోసం స్వేచ్ఛనివ్వాలి, ఈ దేశ ప్రజలు స్వతంత్రాన్ని అనుభవించాలి, ఈ దేశ ప్రజలు తెల్లదొరల బానిసత్వం నుంచి విముక్తి కలిగి ఈ దేశంలో రాజులై వెలగాలి అని వాళ్ళ ఆస్తులను పణంగా పెట్టిండ్రు.
సంవత్సరాల కొద్ది జైల్లో మగ్గిండ్రు. ఆ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించి భారతదేశానికి స్వతంత్రాన్ని ఇప్పించి ఈ దేశంలోనే త్యాగం అంటే వాళ్ళ కుటుంబం అని నిరూపించింది. వచ్చిన స్వతంత్ర దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ప్రపంచానికే ఒక సుపరిపాలన అందించి ప్రపంచ దేశాలతో పోటు పడే దేశంగా భారతదేశాన్ని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు తీర్చిదిద్దారు. వారి వారసత్వంతో వచ్చిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ సమగ్రత కోసం, సమైక్యత కోసం, ఈ దేశాన్ని కాపాడడానికి తన చివరి రక్త బొట్టు వరకు ఈ దేశం కోసం దారపోసి తుపాకీ తూటాలకు బలై నేల కొట్టిండ్రు తప్ప దేశ సమగ్రతను కాపాడడంలో ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యలే. ఇందిరమ్మ వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్న రాజీవ్ గాంధీ గారు, విదేశాలలో పైలట్గా ఉన్న రాజీవ్ గాంధీ గారు ఇందిరాగాంధీ గారు చనిపోతే అదరలేదు, బెదరలేదు, భయపడలేదు. ఈ దేశానికి నాయకత్వం వహించడానికి వారు వచ్చి ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని ముందుకు నడిపించిండు. ఈ దేశంలో యువకులకు కంప్యూటర్ని పరిచయం చేసిండు. ఈ దేశంలో యువకులకు ఇరవై ఒక్క సంవత్సరాలకు ఓటు ఉంటే పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కుని ఇప్పించి ఇవాళ పద్దెనిమిది ఏళ్ల పిల్లలు ఓటేస్తుండ్రు. ఈ దేశంలో ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను ఎన్నుకుంటుండ్రు అంటే అది రాజీవ్ గాంధీ గారి గొప్పతనం, వారి త్యాగం ఉన్నది.